హాయ్, నమస్తే. ప్రస్తుతం అయితే మనం bakka judson ఇంటి వద్దన అవుతున్నాం. అయితే ఆయనను ఈరోజు అయితే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు చేశారు హౌస్ అరెస్ట్, అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, అసలు మిమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు అనుకోవచ్చు?
బ్రదర్, ఇదివరకు హౌస్ అరెస్ట్ అనేది గత ప్రభుత్వంకి నాకు ఎప్పుడు కొత్త కాదు. ఈసారి కొత్తగా కొత్త రూల్స్ పెట్టుకొచ్చిండ్రు. ఏంటంటే నా కోసం ఇప్పుడు దాదాపు ఒక యాభై అరవై మంది కింద వచ్చిండ్రు. వచ్చి ఉంటే నేను అంటే నువ్వు బంద్ పిలిపించినాం, బంద్ సక్సెస్ఫుల్గా బయట అవుతుంది, అంతటా ఎక్కడ పడితే ఆడ ముఖ్యమంత్రి దిష్టి బొమ్మలు కాలబెడుతుండ్రు. ఈరోజు మేము వాళ్ళు మనం గెలవని కోసం నేను బయటికి పోతే నువ్వు నన్ను అరెస్ట్ అయితే అరెస్టు నువ్వు నన్ను చేసుకుంటా అంటే అవసరం నన్ను పెట్టుకో, నేను గేటు దాటితే ఏమన్నా చేస్తే కిందికి పోయి వాళ్ళతో మాట్లాడే పరిస్థితి లేదు. నేను కింద ధరణి మీద జరిగినప్పుడు ఆ మీటింగ్లు పెట్టినా, కాళేశ్వరం మీద పెట్టినా, ఇదే మీ వైఆర్టీవీ చాలాసార్లు అనేకమైన ఛానళ్ళు వచ్చినాయి, దునియా ప్రోగ్రామ్ చేసినాం, ఏ రోజు మాట్లాడలే. ఈరోజు కొత్త రాజ్యాంగం revanth reddy revanth reddy రాజ్యాంగం ఇప్పుడు మన అమలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఏంటంటే ఎవరు మాట్లాడద్దు, ఎవరు కలవద్దు, మేము మా పవర్ ఏందో చూపెడతారంట పోలీసు వాళ్ళు. వాళ్ళ పవర్ ఏందో మరి ఏందో పవర్, మరి నాకు తెలియని పవర్, కొత్త పవర్, కొత్తగా ఏమన్నా రాసుకుంటారో ఏందో నాకు అర్థమవుతలేదు. ఈరోజు వచ్చి
నిన్న నిన్న చూసుకున్నట్టయితే మిమ్మల్ని అంటే నిరుద్యోగులకు సాంఘీభావంగా తెలుపడానికి మీరు అక్కడికి గాంధీ హాస్పిటల్కి వచ్చారు, మోతీలాల్ని పరామర్శించడానికి కావచ్చు. ఆ క్రమంలో ఏంటంటే మిమ్మల్ని ఒక అంటే ఒక మిమ్మల్ని చూడకుండా ఇష్టానుసారంగా వ్యాన్లు తోసిపడేయడం కూడా చిత్రాలు చూసినాం మేము. అది ఎట్లా చూడొచ్చు అంటారు మొత్తానికి?
చెప్తున్నా కదా, అట్లా కూడా ఎవరు బిహేవ్ చేయలేదు. నిన్న గొర్రె నొసుకపోయినట్టు పోయినా. బ్రదర్ బ్రదర్ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం నేను కష్టపడితే నా నాకు నా రెక్కల కష్టంతో నా రెక్కల కష్టం చాలున్నది, నిరుద్యోగులది ఉన్నది, అందరిది ఉన్నది. నూట డెబ్బై తొమ్మిది గత ప్రభుత్వం చేసిన కాళేశ్వరం గురించి revanth reddy ఏ రోజు మాట్లాడలే, ఏ రోజు ప్ర సభను స్తంభింపజేయలే. మిషన్ భగీరథ గురించి ఏ రోజు మాట్లాడలే, ఏ గ్రామంలో చేయలే. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఇస్తే ఒక ఒక ఆయన కానీ ఆయన దగ్గర ఉన్న విద్యార్థి సంఘాలు కానీ ఎవడు కూడా ఒక రాష్ట్ర బంద్ పిలిపియలే. మీరు ధరణి మీద ప్రతి ఇష్యూ పైన ప్రతి సమస్య పైన మేము పోరాటం చేసినాం, మేము నిలబడ్డాం, మేము కేసులు వేసినాం. ఈడీలో కానీ సిబిఐ కానీ IT ring road గురించి మాట్లాడాను. రింగు రోడ్డు మీద నేను కేసు పైన కనీసం ఓ పిటిషన్ రాసి ఆ ముఖ్యమంత్రి ఆయన ఎందుకు రద్దు చేస్తలేడబ్బా? రింగు రోడ్డు ఐఆర్బీకి ఇచ్చిండ్రు, నువ్వు ముఖ్యమంత్రి అయినా నువ్వు ఎందుకు రద్దు చేస్తలేవు? నువ్వు టీ ఏది టీజీపీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అన్నావు కదా, ఈరోజు నువ్వు దాని మీద జనార్దన్ రెడ్డి నువ్వు ఎందుకు వదిలేసినావు? వాళ్ళు అరెస్ట్ చేయలే. నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తలేవు జనార్దన్ రెడ్డిని? క్వశ్చన్ పేపర్ లీక్ చేసినావు ఎందుకు ముట్టుకుంటలేవు నువ్వు? ఈరోజు మహేందర్ రెడ్డి అనే ఆయన పీరియడ్లో ఆయన హైదరాబాద్ సిపిగా ఉన్నప్పుడు సిపిగా ఉన్నప్పుడు నిన్ను ఓటుకు నోటు కేసులో పట్టుకున్నాడు. ఆయన నిన్నే గల్ నిన్ను గల్లా బట్టి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండు, నువ్వు జైల్లో వేసిండు. నువ్వు పింక్ షర్ట్ వేసుకోవాలి మహేందర్ రెడ్డి అని చెప్పి నువ్వు అన్నోనివి తీసుకొచ్చి టీఎస్పీఎస్సీ చైర్మన్గా నువ్వు ఎట్లా చేస్తావు? నేను గల్లబట్టి జైల్లో పెట్టినావు, నువ్వు ఎట్లా పెడతావు నువ్వు? మేమేమో నీకు శత్రువులం, మేమేమో నీకు శత్రువులం, ఆయనేమో నీకు మిత్రుడు.
గల్లబట్టి కొట్టి తీసుకుపోయి నిరుతున్నారు. ప్రభుత్వం తీసుకురాని కష్టపడ్డ వాళ్ళు మేమేమో శత్రువులు నీకు.
సార్, ఆ రోజు అండగున్న మీరు ఈరోజు అంటే ఎందుకు మిమ్మల్ని విస్మర విస్మయానికి గురి చేస్తున్నారు అనుకోవచ్చు?
బ్రదర్, ఆ దొంగలను కంటిన్యూ చేయొద్దని చెప్పిన. జనార్దన్ రెడ్డి అనేటువంటి నేను హైకోర్టులో నేను ఆ సిబిఐ ఎంక్వైరీ చేయాలని హైకోర్టులో నేను పిటిషనర్ దారుణ్ణి. జనార్దన్ రెడ్డి అనేటువంటి చేయబట్టి అనేక మంది లక్ష మంది విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోయినాయని ప్రవళిక ఆత్మహత్య చేసుకున్నానని చెప్పి నేను మాట్లాడినా. సునీల్ నాయక్ ఆత్మహత్య చేసుకున్నారు ఆ రోజు. ఇప్పుడే విరమించి విరమింపజేసిండ్రు వాళ్ళ తల్లిదండ్రులను బెదిరించి. మోతీలాల్ నాయక్ వాళ్ళ తల్లిదండ్రులను ఈ పిల్లగాడు ఏం చేసినా లొంగుతలేడని వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిదండ్రులను పోయి పట్టుకొని అక్కడికి వెళ్ళి ఇది చేసి పిల్లగాడు లేచేటట్టుగా చేసిండ్రు ఈరోజు. లేకుంటే ఆయన లేచే సవాలే లేదని చెప్పిన, చచ్చినా పర్వాలే అన్నాడు. లేపినానంటే వాళ్ళ కుటుంబస్తులు భయపడి, అంటే బ్లాక్ మెయిలర్ ఫ్యామిలీ కదా ఇది.
అదే
ఇప్పుడు బ్లాక్ మెయిలర్ బ్యాక్ దగ్గర ఎక్కడికి వస్తే ఎవరు పట్టుకోవాలి? వాళ్ళ భార్యను పట్టుకోవాలి, వాళ్ళ పిల్లల్ని పట్టుకోవాలి, వాళ్ళ బెదిరియాలన్నా? అంటే దీక్ష ఆయన చేస్తున్నావు, ఆయన నొప్పియాలి, విద్యార్థి నొప్పియాలి. కానీ తల్లిదండ్రులు పట్టుకొని నేను దీక్ష, నాకు రాత్రే ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళని పట్టుకున్నారని సూర్యాపేటలో.
సార్,
వాళ్ళ బాబాయ్ కాంగ్రెస్ లీడరు అట్లా ఛానల్ తీసి పట్టుకున్నారు. పట్టుకొని ఆ పిల్లల్ని లేచేటట్టుగా చేసిండ్రు.
అంటే పూర్తిగా చూసుకుంటే నిరుద్యోగులుగా నిరుద్యోగుల మీద కానీ అంటే విమర్శించలే ప్రశ్నించే వాళ్ళని పూర్తిగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చా?
అవునా బా, ప్రశ్నించే గొంతు మళ్ళీ కనబడతలేడేంది? ఈరోజు నేను ఒకటే పిలుపునిస్తున్నా, ప్రశ్నించే గొంతు అని చెప్పేసి ఆయన ఛానల్ చూసినాం, ఆయన సబ్స్క్రైబ్గా మారినాం. ఈరోజు ముందు తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ ప్రశ్నించే గొంతు మూగబోయింది. ప్రశ్నించే గొంతు ఈరోజు బందీఖానాలా పడి పడిపోయింది. ఫస్ట్ ఆ ఛానల్కి అందరూ అన్సబ్స్క్రైబ్ అయిపోవాలి. ఇవాళ నీకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిండ్రు, ఏడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, నీ ఎమ్మెల్సీ పరిధిలో ఉన్నటువంటి మా మోతీలాల్ నాయకు తొమ్మిది రోజులు ఇవాళకి తొమ్మిది రోజులు దీక్ష ఉంటున్నావు, ఒక్క రోజు నువ్వు ఎందుకు రాలేదు, ఎందుకు పరామర్శించలేదు అంటే ఇంట్లో నువ్వు డ్రామా ఆడినావా? నువ్వు కూడా కోదండరామ్ లెక్క, కోదండరామ్ లెక్క నువ్వు గంట గంట చక్రపాణి లెక్క, మల్లెపల్లి లక్ష్మీ లెక్క నువ్వు కూడా డ్రామా ఆడినావు. అయితే నీది డ్రామానే నీది.
ఎన్నికల్లో ఆయనే అన్నాడు, నిరుద్యోగులకు ఒకవేళ న్యాయం చేయలేకపోతే నేను నా పదవికి కూడా రాజీనామా చేస్తానని ఆయన చెప్పిండు. ఇప్పుడేమో దీని మీద ఇప్పటివరకు స్పందించిన దాఖలాలు లేవు. ఎట్లా చూడొచ్చు అంటారు తీన్మార్ మల్లన్న గురించి?
రాజీనామా ఎందుకబ్బా, పరామర్శించనీకి రాలే. రాజీనామా చాలా దూరం ముచ్చట అది, పరామర్శించనీకి రాలే, ఒక స్టేట్మెంట్ ఇవ్వలే.
ఎందుకు రాలే?
అచ్చా నువ్వు దీక్ష విరమించమనన్నా వచ్చి చెప్పేది ఉండే. ఇక ఇంకోడు వస్తాడు మధ్యరాత్రి, దొంగలు ఎప్పుడు పగ దొంగలు ఎప్పుడు వస్తారబ్బా? మధ్యరాత్రి వస్తారు, దొంగలు ఎక్కువ వస్తారు. మొన్న ఒక ముఠాను పంపిండు, ఈ క్వశ్చన్ పేపర్ ముఠాను, ఈ సెటిల్మెంట్ల ముఠాలను పంపి ఒక ఎమ్మెల్సీని ఒక ఇద్దరు ముగ్గురు బౌన్సర్లను ఇచ్చి పంపిండ్రు అక్కడికి గాంధీ దవాఖాన.
ఓకే.
మధ్యరాత్రి దొంగలు ఎక్కువ వచ్చిండ్రు. ఆ పిల్లాన్ని బెదిరించి భయపెట్టి సవ్వాలే లేదన్నాడు. ఇక నేను నిన్న డ్రాపే కాదనుకున్నాను. వాళ్ళ తల్లిదండ్రులను పట్టుకొని వాళ్ళ బాబాయిని పట్టుకొని నీ కొడుకు అట్లయిపోతాడు ఇట్లయిపోతాడు నీ కొడుకు ఆగమైపోతాడు అని చెప్తే ఈరోజు డ్రాప్ చేసిండ్రు.
కాబట్టి ఈరోజు ప్రజాస్వామ్యం అనేది తెలంగాణ వచ్చినాక దినదినంగా అది కనుమరుగైపోయింది. అంటే ప్రజాస్వామ్యం బద్ధంగా వీళ్ళు ప్రమాణ స్వీకారాలు చేస్తారు, కానీ అప్రజాస్వామ్య వ్యవ తీరుగా ఈరోజు వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. గతం అదే జరిగింది, దానికంటే ఇది టూ పాయింట్ జీరో అప్డేటెడ్ వర్షన్తో నడుస్తుంది ప్రభుత్వం. ఇంకా భయంకరంగా అన్ని అన్ని రకాల వైరస్లు పెట్టుకొని ఈరోజు పనిచేస్తుంది. నిరుద్యోగ వ్యతిరేక వైరస్, ఉద్యోగుల వ్యతిరేక వైరస్, టీచర్లకు వ్యతిరేక వైరస్, అర్థమైందా? రకరకాలుగా ఈరోజు టీచర్ల ట్రాన్స్ఫర్లు అని పెడతారు, పోస్టులు లేకుండా చేస్తున్నారు ట్రాన్స్ఫర్లలో. వీళ్ళని తీసుకుపోయి స్టూడెంట్స్ అంటే స్టాఫ్ ఉన్న దగ్గర పెట్టేసి ఎక్కడైతే స్టూడెంట్స్ ఎక్కువ ఎక్కువ ఉండరో ఆ స్కూల్ మెల్ల మో మూపించే పని మీద వీళ్ళని తీసుకుపోయి ఆడ పెడుతుండ్రు.
హ్మ్.
ఇది కొత్త డ్రామా, ట్రాన్స్ఫర్ ఉత్తగా పెట్టలే, వీళ్ళని ట్రాన్స్ఫర్లను చూపించి పెద్ద స్కూళ్ళలో పంపించేసి ఆ చిన్న స్కూళ్ళు మూపించే పని మీద అక్కడ స్టాఫ్ లేకుండా చేసి ఇక మూత పెట్టేట్టు చేస్తుండ్రు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది కొత్త డ్రామా మొదలైంది. కాబట్టి ఒక దిక్కు అందుకనే మెగా డిఎస్సి చేస్తలేడు, వాళ్ళ నౌకర్లు ఎందుకు ఇవ్వాలని.
హ్మ్.
ఏంటంటే వీళ్ళు నారాయణ చైతన్య, ఇది ఆంధ్ర బ్యాచ్ కదా, అక్కడ వాళ్ళు బతకాలి కదా, ఆంధ్ర ఏది చైతన్య నారాయణ, అర్థ అర్థమైందా?
హ్మ్. ఓకే.
మొన్న పోయి గాంధీ వరంగల్లో ఎంజిఎం హాస్పిటల్ ఉంటుంది, ఆరు గంటలు కరెంటు పోలే. మరి వరంగల్ దాకా పోయిన అడుగు లోపలికి పోకపోతేవి, మెడికోడ్ దవాఖానకు పోతీవి కదా, మెడికోడ్ దవాఖానకు అంటే ఏ ఏం నిరూపించాలని ఇప్పుడు అలా మీకు ఈ మెడికోడ్లో పోతే నీకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, ఇంట్లోకి పోతేనే నీకు ఎల్ఆర్ఎస్ వస్తుంది, ఇంట్లో పోతేనే నీకు ఎల్ఓసీలు వస్తాయి, ఇంట్లో పోతేనే నీకు అన్ని వసతులు మంచి ట్రీట్మెంట్ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు చూపియ నీకు నువ్వు అలా పోంది. నువ్వు ఏ ఉద్దేశం, నువ్వు ఒక ఎంజిఎంకు పోలే, అక్కడికి గాంధీ దవాఖాన పోలే, వరంగల్ సెంట్రల్ జైలు అది నేను బయటికి తీసిన, ఇలా ముఖాలకి ఇలా బయటికి తీయాలి.
హ్మ్. హ్మ్.
ఆడ సూపర్ స్పెషల్ హాస్పిటల్ పోయి దాని కన్స్ట్రక్షన్ పరిశీలించకపోతేవి.
హ్మ్.
ఒట్టి మెడికోడ్ అన్న దానికి పోయినా అక్కడికి టెక్స్టైల్ పార్క్ పోయిండు. టెక్స్టైల్ పార్క్ భూములు ఎన్ని ఎన్ని రోజులు తీసుకున్నావు, ఏమైనా మాట్లాడే ఇంకా జ్ఞానం ఉండాలి. ఎన్ని రోజులు తీసుకున్నావు ఆ భూములు, ఎంత ఎంతగానో వాడినరు, ఎంతగానో దానికి ఎస్టాబ్లిష్మెంట్ కాలే కాబట్టి ఎవరు భూములు వాళ్ళు తీసుకున్నారని ఇచ్చేయాలి. అది నువ్వు చేసేది. అంటే నువ్వు కంటిన్యూ చేస్తా అంటే అది ఐఆర్బి వాడు రింగ్ రోడ్డు కంటిన్యూ చేయాలి, మేఘా కృష్ణారెడ్డి వాడు కాళేశ్వరం కంటిన్యూ చేయాలి, అవన్నీ కంటిన్యూ చేసి ఇక్కడ బండి అవిన్ మిట్టల్ గాడు ధరణిలో కంటిన్యూ కావాలి, దానకిషోర్ మున్సిపల్ కంటిన్యూ కావాలి, సందీప్ కుమార్ సుల్తానియా పంచాయతీరాజ్లో బాగా స్కాములు చేసినావు, ఫైనాన్స్లో కూడా చేద్దురా అని చెప్పేసి ఫైనాన్స్లో కూర్చోబెట్టాలి.
హ్మ్.
ఏందబ్బాయి తమాషా, ఎటుపోతుంది, ఏం నిరూపిద్దాం అనుకుంటున్నావు? కాబట్టి అటువంటి పరిపాలన ఉన్నది ఈరోజు. ఆ ప్రజాస్వామ్యం ఇది revanth reddy చుక్క పడకుండా ప్రభుత్వం వచ్చింది, ఏ కష్టం లేదు. ఒట్టి వంద మందిని తీసుకొచ్చుకోవాలి, వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు నూక్కొచ్చుకోవాలి. యాభై మంది ఈయన పక్కన ఉన్న వాళ్ళు నూకుతారు, యాభై మంది సెల్ఫీలు దిగనికి మీద పడుతున్నట్టు వాళ్ళే నూక్కుంటారు. సెల్ఫీలు సెల్ఫీలు దిగనికి ఒక్కొక్కరికి ఐదు ఐదు వందల రూపాయలు, నూకినోనికి ఐదు వందల రూపాయలు.
హ్మ్.
ఆ నూకుల మధ్యలో స్టేజ్ ఎక్కుతారు.
హ్మ్.
మళ్ళీ ఈ ఈ వంద మంది, ఈ యాభై మంది, ఈ యాభై మంది సీఎం సీఎం అని అరుస్తారు.
అంటే వాళ్ళే హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు.
అదే ఎవరంటారు అబ్బా, ఎవరంటారు చెప్పు?
హ్మ్.
నీది నీది ఏమన్నా స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో ఉన్న ఫ్యామిలీ కాదు కదా. నువ్వు పది పార్టీలు తిరిగినావు నువ్వు, నేను ఎవడంటారు కాంగ్రెస్ పార్టీలో సీఎం అని? ఎవడన్నాడు? కాబట్టి అద్దెకు తెచ్చుకుండు. అందుకనే నేను గుంపు మేస్త్రి అన్నాడు. ఆ గుంపుతోనే సీఎం అయింది కాబట్టి గుంపు మేస్త్రి అన్నాడు. యాభై మంది నూకెటోళ్ళు, యాభై మంది చేసేటోళ్ళు, కాబట్టి గుంపు మేస్త్రి.
ఓకే సార్, ఇంకొకటి చూసుకుంటే ఆరు గ్యారెంట్ల హామీలను పక్కబెట్టి వేరే పార్టీలను ఎమ్మెల్యేలను కానీ మిగతా అంటే ప్రజాప్రతినిధులను కానీ చేర్చుకోవడానికి ఎక్కువ ప్రాముఖ్యత చూపుతున్నారు revanth reddy. ఎట్లా చూడొచ్చు అంటారు పూర్తి మొత్తంలో అది?
ఇలా కేసీఆర్ ఓడిపోయింది అది చేయబట్టే. టైటానిక్ పడవ బరువుకు మించిన బరువు నింపుకున్నారు. ఇవాళ అదే ఇవాళ తీసుకొచ్చడం ఎవరిని టీడీపీ వాళ్ళని తెచ్చుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళని కాదు. టీడీపీకి వెళ్ళి బీఆర్ఎస్కి పోయిన వాళ్ళను బీఆర్ఎస్కి వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటుండు. ఆ పని మీద ఉన్నాడు.
అంటే చంద్రబాబు టీంనే మళ్ళీ తెచ్చుకుంటారు అంటారు.
అంతే కదా, అంతే కదా. నిన్న ఇద్దరు అడ్వైజర్లు వేసిండ్రు, ఆదిత్యనాథ్ నిన్న ఎవరినో వేసిండ్రు, ఇద్దరు ఆంధ్రోళ్ళే, ఇద్దరు ఆంధ్ర క్యాడర్కు సంబంధించిన వాళ్ళే. ఏమవసరం ఉన్నోళ్ళని తీసేస్తానని చెప్పి అడ్వైజర్ దుకాణం బంద్ చేస్తా అని చెప్పి మళ్ళీ నువ్వు కొత్తగా మళ్ళీ టైటానిక్ షిప్ దింపుతా ఉన్నావు నువ్వు, మునగనికే కదా బ్రదర్. ఆయనకి ఏం తెలియదు, గవర్నెన్స్ రాదు, నాలెడ్జ్ లేదు, ఏం చేయాలో తెలియదు. దొంగతనం ఒకటి వస్తుంది, దొంగతనాలు నమ్ముకొని బతికిండు ఇన్ని రోజులు, బ్లాక్మెయిలింగ్ చేసుకుని బతికిండు, మేనేజ్మెంట్ చేసుకుంటూ బతికిండు. కాబట్టి అవి ఒకటే వస్తుంది. ఇది ఎట్లా చేయాలన్న దీనికి అర్థమవుతలేదు ఆయనకు. గజిబిజి గజిబిజి కనబడుతుంది. ఏది మ్యూజిక్ క్లాసులు కొడితే అవి ఉంటాయి చూసినావా, అటు అటు అట్టున్నది ఆయనకు ఏం చేయాలని అర్థమవుతలేదు. అది అందుకని ఇవాళ ఈ దుస్థితి. ఇవాళ ఏం అడుగుతున్నారు అబ్బా నిరుద్యోగులు, one is to hundred group వన్లు ఇవ్వమంటారు, గ్రూప్ టూ గ్రూప్ త్రీలా మాకు పోస్టులు పెంచు, రెండు రెండు వేల పోస్టులన్నా పెంచు కనీసం అని అంటారు. మీరు లక్షల లక్షల కొద్ది పెంచుతామని, లక్షలు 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 పెంచుతామని మీరు అన్నారు. లక్షలు వద్దురా అయ్యా, రెండు రెండు వేలన్నా పెంచు మాకు అని వీళ్ళు అన్నారు. నెక్స్ట్ ఏం అడిగినారు, గురుకుల పోస్టులు తొమ్మిది వేల రెండు వందలు ఉన్నాయి, అవి మొత్తం నింపమని చెప్పిండ్రు. నాలుగోది నాలుగైనా ఐదోది ఏం అడిగినారు, కానిస్టేబుల్ కొంతమందికి నాట నూట అరవై మందికి ఇంకా ఆర్డర్ కాపీలు ఇవ్వలేదని చెప్పిండ్రు. కానిస్టేబుల్ ఖాళీలు అవన్నీ అట్నే ఉన్నాయి. నువ్వు శ్రీనివాసరావు అంటాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నియమింపడ్డాడు, ఆయన చేయబట్టి నలభై ఆరు జీవోలు చాలామంది నష్టపోయారు, ఆయన తొలగించాలి, ఆయన అట్నే పెట్టు పెట్టుకున్నావు. మెగా డిఎస్సి పెడతానని నువ్వే అన్నావు మేనిఫెస్టోలో, వంద రోజులలో వంద రోజులు అయిపోయి ఇప్పుడు నూట ఎనభై రోజులకు వచ్చాయి. ఇవే అడుగుతున్నాం కదా, దీనికోసమేగా దీక్ష ఇచ్చి పడేస్తే ఏం పోతుంది? వీళ్ళ వీళ్ళ బాస్ ఇచ్చిండు, మళ్ళీ టెట్ నార్మలైజేషన్ ఇవ్వన్నాం, ఆంధ్రాలో ఇచ్చింది కదా టెట్ నార్మలైజేషన్, మెగా డిఎస్సి వేసింది కదా మొదటి సంతకం. నీకు రాకుంటే పక్కన దగ్గర రాత్రిపూట పోయి నేర్చుకుంటా నువ్వు ఎట్లా చేస్తున్నావు సార్ అని కాపీ కొట్టన్నారా? నీకు రాకుంటే చంద్రబాబు నాయుడు ఇది ఎట్లా చేయాలని పోయి సలహా అని అడుగు. ఒక దొంగ సలహాలు కూడా ఉండొచ్చు, ఆ మామూలు ముదురు కేసు కదా అది, కరెక్టా నాకు చేయొచ్చా లేదని వేరే వాళ్ళని ఎవరని అడుగు.
కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసి నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే ఏందన్నట్టు. కాబట్టి this is not fair. ఇప్పుడు ఈ ఆరు ఈ ఆరు నెలల పరిపాలన పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy నాయకత్వంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈరోజు మంచి మంచి మినిస్టర్స్ ఉన్నారు, మంచి మంచి మినిస్టర్స్. అలా దుద్దిళ్ళ శ్రీధర్బాబుని పెట్టుకో, దామోదర రాజనరసింహ గారిని పెట్టుకో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టుకో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని పెట్టుకో, కొండ సురేఖ గారిని పెట్టుకో, పొన్నం ప్రభాకర్ గారిని పెట్టుకో. అరే స్టార్ వార్స్ అబ్బా, వాళ్ళ వాళ్ళ దగ్గర నీకు కూర్చోనికి అర్హత కూడా లేదు. అసోంటోని ఆ ఏఐసిసి, ఆ కేసీ వేణుగోపాల్కు వాళ్ళ తెలుగు ఎట్లా కూర్చోబెట్టిండ్రో నన్ను అంత పెద్ద కుర్చీలా. ఎక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి, ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎక్కడ ఈ లఫంగి బ్యాచి. కాబట్టి బాధ అనిపిస్తుంది.
సార్ ఇంకొకటి, ఫుల్ టైం విద్యాశాఖ మంత్రి నేనే అని revanth reddy చెప్తున్నాడు. ఇట్లా చూస్తేనే విద్యార్థులు ఇంత ఇబ్బందులు పడుతున్నారు అంటే ఆయన దృష్టి పోతలేవు అనుకోవచ్చా, లేకపోతే పోయినా కూడా వీళ్ళు ఏం చేస్తారా అని తక్కువ అంచనా వేస్తున్నాడు అనుకోవచ్చా?
బ్రదరు, ఫస్ట్ పాయింట్, ఈ శాఖ పూర్తిగా నా దగ్గర ఉంది అని చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దు అంటే నువ్వు అన్ని మినిస్టర్కు నువ్వు హెడ్, నువ్వు అన్ని శాఖలకు కూడా నువ్వు హెడ్. నువ్వు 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 చిన్న మంత్రి కాదు, నువ్వు నువ్వు చీఫ్ మినిస్టరు. నేను దీనికి ఫుల్లు, నేను అన్నిటికీ నువ్వు ఫుల్లు. నీ ఆదేశాలు వాళ్ళు పాటిస్తారు. నీ అనుభవ జ్ఞానంతో నువ్వు ఏవైతే నువ్వు ఐడియాలజీతో రూపొందించుకునేవన్నీ వాళ్ళు అమలు చేస్తారు వాళ్ళు. నేనే అని ఎందుకు అనుకుంటున్నా అంటే, నేనే అని ఎందుకు అంటున్నా అంటే, రేపు పది మందిని వైస్ ఛాన్సలర్ నియమించాలి, నన్ను కలువుండ్రి రేపు రేపు అంతే కదా.
అంటే డబ్బులు వెనకేసుకోవడానికి.
రేపు ప్రైవేట్ యూనివర్సిటీలు నేను ఇది నన్ను కలవండి మీరు టీచర్లు, మీకేమో నన్ను కలవాలి, మీకు మంత్రి లేదబ్బా, నేనే ఫుల్ మిని ఫుల్ మినిస్టర్, నేను ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్ నేనే నేను అర్థమైందా? కాబట్టి మీరు నన్ను కలవాలి, వాళ్ళ మీరు కలవద్దు అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను ఇది.
అంటే ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పకనే చెప్తున్నాడు.
అంతే కదా, అంతే కదా. రేపు వైస్ ఛాన్సలర్ వస్తారు చూడు, ఒక్కొక్కడు వైస్ ఛాన్సలర్లు ఒక్కొక్కడు వస్తారు చూడు.
ఓకే
ఇప్పుడు ఈ గ్యాంగ్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టే ఉంటుంది ఇక.
okay sir okay sir Balmoori Venkat press meet పెట్టి ఈ నిరుద్యోగులను మొత్తం బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతున్నది, వాళ్ళంతా సానుకూలంగానే ఉన్నారని అంటున్నారు. అంటే ఇది ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీ నిజంగానే నిరుద్యోగులను రెచ్చగొడుతుంది అనుకోవచ్చా?
బ్రదరు, నీకు రాజ్భవన్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రాజ్భవన్ మొత్తం Motilal Naik divert issue divert చేయనీకి నిన్న మనం భయంకరంగా అరెస్ట్ చేసేది, అది ఎక్కడ మీడియాలో కవర్ కాకుండా చేయనీకి గవర్నర్ ఇంటి చుట్టముట్ట పోలీస్ జీబు ఎందుకు వలగొట్టినావు? నీ నీ ముఖ్యమంత్రి పోలీస్ జీబును నువ్వెందుకు వలగొట్టినావు? నువ్వు నీ ముఖ్యమంత్రిగా అలగొట్టు మన ఈ డైవర్ట్ చేయనికి ఈ లంగ కథలన్నీ ఎందుకు పడ్డారు మీరు?
ఉమ్.
దీన్ని ఎవరు చేయమన్నారు? నిట్టు బ్రదర్, నిట్టు అందరికంటే ముందు నేను డయాగ్రామ్ వేసి చూపించిన, చార్ట్లు పెట్టి నిట్టు స్కామ్ ఎట్లా జరిగిందని.
ఉమ్.
ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రంగ రెండు రాష్ట్రాలలో ఫస్ట్ దాని గురించి మాట్లాడిన వ్యక్తిని నేను. మీరు యూట్యూబ్లో చెక్ చేయండి. ఇప్పుడున్న ఈ సోకాళ్ళ మేధావులు చెప్తున్నా. నిన్ననే ఎందుకు గుర్తుకొచ్చింది, ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? మోతీలాల్ నాయకు దీక్ష చేసి స్టార్ట్ స్టార్ట్ అయినాక నీటు గుర్తొచ్చింది. ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? ఆ డైవర్ట్ చేయనికి. నిన్న ఆగమేఘాలమే తీసుకోండి, ప్రీ ప్లాన్ ప్రోగ్రాం కాదు.
ఉమ్.
పోలీస్ జీప్ పలగొట్టినారు.
ఉమ్.
అరే నువ్వు ప్రభుత్వం ఉండి ప్రభుత్వ సొమ్మును ఎట్లా ధ్వంసం చేసినావు? నీది నువ్వు ఎట్లా నువ్వు చేసేది ఉంటే నువ్వు నిజంగా కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ముందు చేయాలి, రైలు రోకో చేయాలి, లేకుంటే ఫ్లైట్ రోకో చేయాలి,
ఉమ్. ఉమ్. ఉమ్.
అర్థమైందా? లేకుంటే సిబిఐ ఆఫీస్ ముందు పోయి ధర్నాలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల ముందు చేయాలి మీరు, అర్థమైందా? మీ స్టేట్ ఇక్కడ ఎందుకు చేసిందంటే only to divert the case. వాడి దిక్కేమో నువ్వు పోయి ఆడ అద్దాల వల్ల కొడతారు, మీ బాస్ పోయి మంత్రివర్గం గురించి మాట్లాడడానికి గవర్నర్ దగ్గర పోయి కలుస్తారు. ఇదేం డ్రామా ఇది? కాబట్టి ఇదేం కాదు, జస్ట్ డైవర్ట్ చేయడానికి వీళ్ళ డ్రామాలు. ఇలా బ్రదర్ నా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు గ్రూప్ వన్ పేపర్ అమ్మి పడేసారు కొన్ని.
ఉమ్.
Group one is to hundred ఇస్తే వీళ్ళ దొంగతనాలు బయటికి వస్తాయి, అందుకనే ఇస్తలేరు. ఇంతకుమించి ఏం లేదు, ఇంతకు మించి ఏం లేదు. Group one group group one one is to hundred వాళ్ళ నష్టం ఏందబ్బా? ఓ యాభై మంది పరీక్ష ఎక్కువ హాజరవుతారు, అర్థమైందా? ఓ యాభై క్వశ్చన్ పేపర్ నువ్వు ఎక్కువ పెట్టిపియాలి, అంతమించి నీకు వచ్చిన నొప్పి ఏందబ్బా?
ఉమ్.
నువ్వు నెత్తి మీద నువ్వు ఏమైనా కరెక్షన్ చేస్తున్నావా? నువ్వేమైనా పీచే పిహెచ్డి స్కాలర్వా కరెక్షన్ చేయనీకి?
అది భట్టి విక్రమార్కని అసెంబ్లీ సాక్షిగా ఆయననే అన్నారు కదా, వన్ ఇస్ట్ హండ్రెడ్ చేయాలని. ఇప్పుడు ఎందుకు మరి మర్చిపోయారంటారా అది?
బట్టి ఎవరు వీళ్ళ దృష్టిలో బట్టి అంటే అన్నట్టే కదా, అంతే కదా, అంతే కదా.
అంటే లెక్కకు లేరంటారా భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి?
అయినప్పుడు leader of the house, opposition leader ఒక మాట ఇస్తే దానిపైన ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి ఈరోజు వాళ్ళు కాదు, ఇవాళ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పరువు తీస్తున్నారు. వాళ్ళందరినీ ప్రమాణ స్వీకారం గిసొంటో నా మేము చేసిందని. బ్రదర్ నా అంచనా ప్రకారం కాంగ్రెస్ పార్టీ నేను అను అణువు నాకున్నది, నాకు తెలిసి వన్ ఇయర్లో ముఖ్యమంత్రి మారుతారు పక్కా.
అంటే నిజం అనుకోవచ్చు, అంటే వన్ ఇయర్లో మారే అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మార్చేస్తుంది.
అంటే మీరు ఆన్ రికార్డ్లో మాట్లాడుతున్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి, మారుతారంటారా రేవంత్?
అరే హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్, థౌజండ్ అరే థౌజండ్ ఎందుకంటే ఇంత ఇంత లఫంగి ముఖ్యమంత్రి ఏడలేరు కాంగ్రెస్ పార్టీలో, చరిత్ర ఎక్కలేరు. ఇంత వేస్ట్ కానీ ఏ రో ఏ రోజు లే, ఎవరు కూడా చూడలే. ఇసొంటి పార్టీ బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది అబ్బా. ఆరు నెలల కాంగ్రెస్ పార్టీ ఎంత చెడ్డ పేరు. ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ గారు వచ్చి చిక్కడపల్లికి ఏమో రాహుల్ గాంధీ గారు వస్తారు, యూత్ డిక్లరేషన్ ప్రియాంక గాంధీ గారు వస్తారు, వాళ్ళతో మేనిఫెస్టో చేస్తావు. ఆ మేనిఫెస్టోలో నువ్వు పేజ్ నెంబర్ ముప్పై మూడులో వంద మెగా డిఎస్సి అని చెప్పి నువ్వు పెడతావు, మెగా డిఎస్సి అవేమి ఇయ్యవు. రాహుల్ గాంధీ గారితో ఏది వన్ ఇయర్లో రెండు లక్షల పోస్టులు అంటావు, నువ్వు ఇప్పటికి రెండు వేల పోస్టులు కూడా నింపలే, మళ్ళీ ముప్పై వేల పోస్ట్ నేనే నింపినా అని చెప్పి ఆర్డర్ కాపీలు ఇస్తావు.
అర్థమైందా? కాబట్టి ఇవి ఇవి ఏఐసిసి వాళ్ళ దృష్టికి పోనంత వరకే ఉంటాడు. ఇప్పుడు పోతాయి ఇక అవి ఎట్టెట్లా పంపాలనో అవి అలా పొద్దుగాలకి వెళ్ళి స్టార్ట్ చేసినా వాళ్ళ డైరెక్ట్ అందే కార్యక్రమం.
ఉమ్.
మధ్యలో బ్రోకర్లుగా మెయింటైన్ చేసి అందకుండా చేసింది కదా, ఇప్పుడు అట్లా లేదు, డైరెక్ట్ వాళ్ళకి అందే కార్యక్రమమే చేసిన. ఈరోజు ఇక్కడ నిరుద్యోగులు ఎంత ఎంత కష్టపడి తొమ్మిది రోజులకి వెళ్ళి దీక్ష రియల్గా రాహుల్ గాంధీకి తెలిస్తే మూడు రోజే వచ్చేటోడు.
ఉమ్.
ఇవాళ ఏ ఆంగ్ల పత్రిక రా రాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఒక ఇంగ్లీష్ పేపర్లు వచ్చిన ఇవాళ మార్నింగ్ ఒక ఫోన్ వచ్చింది నాకు ఢిల్లీకి వెళ్ళి.
ఉమ్.
అదే అసలు ఏం జరుగుతుందంటే కొన్ని విషయాలు చెప్పిన. పిఎల్ గిఎల్ మధ్యలో అడ్డుకునే వ్యక్తి కాదు, డైరెక్ట్ మనిషి.
ఉమ్.
మొత్తం విషయాలన్నీ చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా రేపు చేయాల్సిన పరిస్థితి ఉంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది అనేది చెప్పిన.
వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయ్యారు అంటే మీరు చెప్పిన వెంటనే?
నాకు మంచిగా రెస్పాండ్ అవుతాడు. ఈయన పీసీసీ కానీ కూడా నేను సాయం చేసిన కదా అప్పుడు, నాకు నాకు రెస్పాండ్ చేయమన్నా లేకుంటే నష్టపోతుందని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ లేను కదా అబ్బా, నేను సస్పెండ్ అయినా మీ పార్టీ నష్టపోతుందని చెప్పి మీ పార్టీ పని ఖతం అయిపోయింది అన్న తెలంగాణ.
ఉమ్. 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 ఏమన్నా అంటే ఏమని హామీ ఇచ్చారు వాళ్ళు మీకు? ఉమ్. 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 ఉమ్.
ఆరు నెలలు మీ కాంగ్రెస్ పార్టీని ప్యాక్ చేసిండు, ఇప్పుడు దమ్ముంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టమని చెప్పిన.
ఉమ్. ఉమ్.
ఈయన సర్పంచ్ ఎలక్షన్స్ ఏమో ఓడిపోతారని టైం కావాలి, డిఎస్సి వాళ్ళకేమో ఇన్ని ఇన్ని పుస్తకాలు చదవాలి వాళ్ళు, వాళ్ళకేమో టైం ఇవ్వడంట, నిద్రలు లేచి వచ్చి పరీక్ష రాయాలంటూ చేస్తాను నిన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది this is not fair, ఇది కరెక్ట్ కానే కాదు. ఒక కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట పైన ఉండే పార్టీ, మేనిఫెస్టోలో చెప్తే చేసే పార్టీ, ఆ చరిత్ర ఉన్న పార్టీని ఈరోజు ఆ చరిత్రను నాశనం చేస్తుండు. అర్థమైందా? అసొంటోని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ దురదృష్టం. నాకు డౌట్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద కూడా ఈరోజు. అర్థమైందా? కాబట్టి ఇవాళ అసొంటి విషయాలు కొన్ని షేర్ చేసుకున్నా ఖచ్చితంగా ఈయన ఈయనను మాత్రం నేను అనుకుంటే ఇంకో ఆరు నెలలు ఉంటే ఉంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఖతం అయితే ఆలో ఆలోచన వాళ్ళకు వచ్చేస్తుంది.
ఓకే, మొత్తం చూసుకుంటే revanth reddy ప్రభుత్వం అయితే నిరంకుశ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చా?
చెప్పినా కదా, two two point zero version, updated criminal version ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చూసినా ఇంత భయంకరంగా.
ఉమ్.
నాకు తెలిసి మీరు కూడా దొంగతనంగా వచ్చి రాణిస్తలేరు, ఏదో బ్యాగులలోకి వెళ్ళెట్నో
అవునవును, మేము కూడా కింద వేరే ఫ్లాట్ నెంబర్ చెప్పి వచ్చిన పరిస్థితి అవుతుంది.
అది నా ఇంట్లోకి ఎవరిని రాణిస్తలేరు, ఎవరిని మాట్లాడనిస్తలేరు, ఎవరిని చేయనిస్తలేరు. ఎంతమంది వచ్చిండ్రు.
ఎందుకు bakka judson ఇంత ఫోకస్ చేసి ఇది అంటే ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ఏముందంటారు revanth reddyకి?
నేను ఏందనేది ఆయన బాగా తెలుసు బ్రదర్.
ఉమ్.
ఇలా అన్నిటికంటే ఎక్కువ ఆయన నేను మనము ఈ దొంగలు ఎవరైతే ఆఫీసర్లు అలవాటు పడ్డారో దొంగతనానికి వాళ్ళని తీయమని చెప్పిన, వీళ్ళ కథలన్నీ బయట పెడుతున్నా.
ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళకు న్యాచురల్గా ఇబ్బంది, వాళ్ళకు న్యాచురల్గా ఇబ్బంది. ఇయాటి ఆయన ఎప్పుడు కూడా మేఘాకృష్ణారెడ్డి పేరే మాట్లాడపా, ఎప్పుడైనా నోరే తెరవకపా.
ఉమ్.
కాబట్టి వాళ్ళకు ప్రాబ్లం, ఆయనకు నాతో ప్రాబ్లం ఏంటంటే నేను ప్రశ్నిస్తాను, ఏడ కాంప్రమైజ్ కాను.
వాళ్ళు అనుకుంటారు మోతీలాల్ నాయక్ లేపంగానే ఉద్యమం ఆగిపోయిందని. ఉద్యమం ఆగలే, ప్రజల్లోకి వెళ్ళిపోయింది అది.
సార్ చివరిగా ఒక క్వశ్చన్, అంటే మోతీలాల్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మోతీలాల్కు revanth reddy నివాసానికి అయితే ఒక నాకు తెలిసి ఒక తిప్పి కొడితే ఒక పది కిలో అంటే పది నిమిషాల ప్రయాణం ఉండదు. అట్లాంటిది ఇప్పటి వరకు రే మోతీలాల్ను పరామర్శించకుండా ఢిల్లీకి అయితే వారానికి రెండోసార్లు రెండు సార్లు వేయండి, ఎట్లా చూడొచ్చు అంటారు దీన్ని మొత్తం?
మోతీలాల్ మెడికోర్ హాస్పిటల్ పెడితే వస్తాడు ఆయన. మెడికవర్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళకి ఎవరికైనా షేర్ హోల్డర్ ఇస్తే వస్తాడు. గాంధీ దవాఖానలో ఉంటే ఎందుకు వస్తాడు ఆయన?
అంటే సామాన్యులను కలిసే అవకాశం లేదా?
లేడు. ఏవైనా ప్రైవేటే. బసవతారకం హాస్పిటల్ పదేళ్ళకు కూడా నేనే నన్నే పిలవాలి, ముప్పై ఏళ్ళకు కూడా నన్నే పిలవాలి అని చెప్పి చెప్తాడు. బాలకృష్ణ అంటాడు రెండు ప్రభుత్వాలు మాయే అంటారు, రెండు ప్రభుత్వాలు నాయే అంటాడు.
ఎట్లయింది సార్? అదేమో ఎన్డీఏ ప్రభుత్వం, ఇదేమో యూపీఏ ప్రభుత్వం, ఎట్లా ఎట్లా రెండు?
అది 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 మరి నాకు ఖండించలేందుకు? ఇది ఎందుకు ఖండించలేదబ్బా?
సార్
అర్థమైందా? కాబట్టి ఇవన్నీ అంటే జ్ఞానం లేదు, నాలెడ్జ్ లేదు, ఈ దొంగతనానికి అలవాటు పడ్డ పానం అవి చేసుకునే రాజకీయాలు చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు అంత ఇది లేదు, పరిజ్ఞానం లేదు. అంతే కదా, అదే కనబడుతుంది. లేకుంటే బాలకృష్ణ అట్లా అనగానే నువ్వు ఖండించాలి కదా, నేను యూపీఏ నువ్వు ఎన్డీఏ ఎట్లయితాం అబ్బా అని ఎందుకు ఖండించలే? పిలువంగానే ఎగేసుకుంటే దిగేసుకుంటే ఉరుకుతీవి, మరి పోతా పోతా ఒకసారి ఉస్మానియా దవాఖాన దిక్కెందుకు పోక పోకపోతీవి? నేను ట్విట్టర్లో పెట్టినా, ఓ భయంకరమైన రెస్పాన్స్ వచ్చింది అందులో.
ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కలుద్దామని ఒకటి అంటే ఇన్విటేషన్ పంపించిండు, కలుస్తారంటారా మరి revanth reddy?
ఇప్పుడు అడ్వైజర్లు అక్కడనే పెట్టుకుంటారు కదా అబ్బా, ఆదిత్యనాథ్ ఇంకొక ఆయన. నేను అడ్వైజర్ ఎందుకు పెట్టుకోవాలి అసలు? నీకేమ నీకేమ ఆల్రెడీ ఐదుగురిని పెట్టుకున్నావు కదా, షబ్బీర్ అలీ అడ్వైజర్ ఉండే నీకు ముఖ్య సలహాదారు, ఇంకో మా వరంగల్ వేం నరేందర్ ఉండే, హరకర వేణు ఉండే, మల్లురవి ఉండే, ఇంకో ఎవరో ఇద్దరు ముగ్గురు ఉండ్రు కదంతా, వాళ్ళ సలహాలు పనికొస్తలేవా? ఎందుకు నీకు సలహాలు? సలహాలు ఇచ్చేటోళ్ళనేమో మంచి సలహా ఇస్తే సస్పెండ్ చేస్తావు, కమిషన్ సలహాలు ఇచ్చేటోళ్ళని పెట్టుకుంటావు. కాబట్టి ఏమున్నా కానీ పోరాటం మొదలైంది. మొదల మొదలు కాదు ఇది, పదేళ్ళకెళ్ళి కొట్లాడుతున్నాం నీళ్ళు నిధులు నియామకాల కోసం, కొనసాగుతుంది.
అంటే మరొక తెలంగాణ ఉద్యమం రాబోతుందని చెప్పుకోవచ్చా?
అయితేనే ఉందప్ప, ఇది కంటిన్యూయేషన్ అంతే, ఏదైతే ఏం రాగలే. ఈ పదేళ్ళు కొట్లాడినాం నీళ్ళు నిధులు నియామకాల కోసం, అప్పులు మిగిలినాయి, నీళ్ళు పోయినాయి, నౌకర్లు చూసినాం.
ఓకే.
ఇక వచ్చినాక వస్తాయేమో అనుకుంటే ఇప్పుడు కూడా గదే పరిస్థితి ఉన్నది, కొట్లాడుతామని ఉంటాం మళ్ళా. అర్థమైందా? మాకు అదే రాసి పెట్టుంది అనుకుంటాం.
అంటే మీరు ప్రభుత్వంలో అంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఉన్నప్పుడు అధికారానికి ఫేవర్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఈ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు విమర్శించడం అసలు ముఖ్య కారణం ఏంది అసలు?
నేను పార్టీకే సస్పెండ్ అయిన ఫస్ట్ పాయింట్గా మళ్ళీ దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్ ఏంటంటే బ్రదర్, నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చింది ఐడియాలజీ మోయనీకి, దొంగతనాల మోయనీకి కాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడనీకి. ఐడియాలజీ అదే చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. కాబట్టి మేము ఐడియాలజీ కోసం వచ్చింది. నువ్వు కాంగ్రెస్ పార్టీకి నన్ను సస్పెండ్ చేసిన మాత్రం అదే ఐడియాలజీ నాకు ఉంటుంది. ఇవాళ వరకు నాకు వాళ్ళు జాయిన్ కావాలని ఎన్ని పార్టీలు కోరినా కానీ నాకు లైసెన్స్ ఇచ్చిన సస్పెండ్ చేసి, కానీ నేను పోలే కదా. మీరైతే ఎప్పుడో ఉడుకుతూ నువ్వు టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి పార్టీ రాజీనామా చేయకుండా కాంగ్రెస్కి వచ్చినావు నీవి. నేమన్నా టీడీపీ అంటే నీకు ఐడియాలజీ ఎక్కడిది? టీడీపీ ఎమ్మెల్యేకే కదబ్బా, కోడంగల్ ఎమ్మెల్యేగా టీడీపీ ఎమ్మెల్యేగా నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు. టీడీపీ ఎమ్మెల్యే పదవి నువ్వు రాజీనామా చేయకుండా వచ్చినావు కదా నువ్వు. నీకు ఎథిక్స్ ఎక్కడి, నీకు మారల్స్ ఎక్కడి? అది నీ ఐడియా. నా ఐడియాలజీ ఎట్లుంటుంది అంటే, నాకు నువ్వు సస్పెండ్ చేసి నువ్వు వేరే పార్టీలో పోవచ్చు అని చెప్పినా కానీ వేరే పార్టీ నాకు గ్రీన్ కార్పెట్ వేస్తారు, గ్రీన్ కార్పెట్ టికెట్ కూడా ఇప్పుడే డిక్లేర్ చేస్తారు, అంత డిమాండ్ ఉంది నాకు, అర్థమైందా? కానీ నేను ఎందులో కూడా పోను. అలా మీరు ప్రావీణ్యులు, నేను కాదు. నేను నేర్చుకున్న ఐడియాలజీలో కానీ నేను తండ్రులలో కానీ అట్లా నన్ను అట్లా పెంచలే, అట్లా పార్టీలు మారాలి, ఏ ఏదో ఏ కాలానికి ఆ గొడుగు పట్టాలి అవి నాకు నేర్పలే. మీకు నేర్పిర్రు, అది నీది, ఇది నాది.
చివరిగా అంటే ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతమైంది. ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేసినంటనే అది అర్థమైందా? ఒక వ్యక్తి ఇలా కూర్చొని ఒక కామన్ మ్యాన్ ఏం చేయగలుగుతాడు? ఒక పోస్టు లేదు, ఒక పదవి లేదు, ఏం లేదు, చేయగలుగుతాడు. దేనికోసం? చిత్తశుద్ధి ఉంది. ఆ చిత్తశుద్ధితో నేను చెప్తున్నా, group one one is to hundred, దానివల్ల ప్రభుత్వానికి నష్టం లేదు, న్యాయపరమైన చిక్కులు రావు. కాకపోతే చిక్కులు ఏమొస్తాయి, మీరు అమ్ము అమ్ముకోకునే పోస్టులు అమ్ముకోకుండా అవుతారు, అదొకటి. రెండవది group two group three post రెండు రెండు వేలన్నా పెంచాలి. మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి, ఇరవై ఐదు వేల పోస్టులు. అంతేకాకుండా టెట్ ఇంప్లే మన మా ఇది చేయాలి, ప్లస్ నార్మలైజేషన్ చేయాలి, ప్లస్ డిఎస్సికి మూడు నెలల గడువు ఇవ్వాలి, అంటే డిసెంబర్ నెలలో పెడితే వాళ్ళు రాయగలుగుతారు. గురుకుల పోస్టులు తొమ్మిది వేల రెండు వందల పోస్టులు మొత్తం నింపాలి, అర్థమైందా? ఇంకా మన కానిస్టేబుళ్లకు దాదాపు నూట అరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఏడబ్ల్యూఎస్ఓలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇవాళ వరకు వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలి. వెరిఫికేషన్ అయిపోయినాక వాళ్ళు హైకోర్టు పోయి గెలిచినాక అన్నీ దాటినాక వాళ్ళకి ఇవ్వాలి, అవి వెంటనే ఇవ్వాలి. కాబట్టి ఇవి చాలా చిన్న డిమాండ్స్, నీకు మంచి పేరు తెచ్చే డిమాండ్స్, నీ ఫోటోకు పాలాభిషేకాలు చేసే కార్యక్రమాలు ఇవి. నువ్వు చేస్తే నేను చెప్పినా ఆగారు పిల్లలు చేసేస్తారు. నేను నీకు నువ్వు నన్ను విలన్గా అట్నే జాగ్రత్త పెట్టుకో, వాళ్ళందరికీ నువ్వు హీరోగా ఇవన్నీ చేస్తే. అంతకుమించి మాకేం అవసరం లే, మాకు పదవులు అవసరం లే, మాకు ఏది అవసరం లే, ఈ డిమాండ్స్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.